Hi viewers, welcome to Telugu Popular TV. నేను మీ ప్రియాంక. ఈరోజు మనం సోమాజిగూడలో ఉన్న mukunda jewellers స్టోర్లో ఉన్నాం. అక్కడున్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఈ రోజు ముకుంద జ్యువెలర్స్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ మనకు చూపించడానికి మనతో పాటు ఉన్నారు గణేష్ గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, చాలా బాగుంది.
సో ఈరోజు మాకు ఏ కలెక్షన్ చూపించబోతున్నారు?
సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి నక్షి అండ్ యాంటిక్ జ్యువెలరీ అనేది మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. మనకి ఇక్కడ వచ్చేసి ట్రెండీ కలెక్షన్ మేడం. నక్షి ఫినిషింగ్లో డీప్ నక్షి అండ్ యాంటిక్లో వస్తుంది మనకి.
ఓకే, అవును, చాలా లుక్ కూడా చాలా గ్రాండ్ ఉందండి.
3 లేయర్స్లో వస్తుంది. Yes exactly. And ఒక peacock and Lakshmi and mango ప్యాటర్న్లో వస్తుంది మనకి. చాలా ఎస్, చాలా హెవీగా ఉంటుంది, చాలా హెవీ లుక్ ఉంటుంది.
3 లేయర్స్లో వచ్చేసాయి.
ఇది వచ్చేసి రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది మనకి ఇది.
అవును. ఓకే. సో నార్మల్గా అయితే ఓన్లీ వన్ లైన్లో వచ్చి హారం, కానీ ఇది హెవీ లుక్లో మనకి 3 లైన్స్, అంటే మ్యాంగో లేయర్ ఒక మ్యాంగో డిజైన్లో ఒక లేయర్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు అండ్ పైన peacock design.
peacocks.
So 3 lines, 3 డిజైన్స్లో 3 లేయర్స్లో వచ్చేసింది. చాలా లుక్ అయితే చాలా గ్రాండ్ ఉందండి. అండ్ లాకెట్ వచ్చేసి అమ్మవారితో ఇచ్చారు మనకి. ఫినిషింగ్ వచ్చేసి గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్తో వచ్చింది. అండ్ పర్ల్స్ ఇక్కడ చూసారా, మధ్య మధ్యలో కూడా మనకి పర్ల్స్తో హైలైట్ చేశారు దీన్ని. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చండి?
దీని వెయిట్ వచ్చేసి మనకు అరౌండ్ 85 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మేడం. ఇది
సో ఇంత గ్రాండ్ లుక్ ఇచ్చిన హారం ఓన్లీ 85 గ్రామ్స్లోనే వస్తుందన్నమాట మనకి. సో మనకి బ్యాక్ చైన్ అవసరం లేదు అనుకుంటే తగ్గిపోతుంది కదా.
రిమూవ్ చేసేయచ్చు. అరౌండ్ 4 to 5 grams అనేది బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. సో మైనస్ అయిపోతుంది.
ఓకే, సూపర్ అండి. యా, ఈ హారం చాలా హెవీ లుక్ కనిపిస్తుందండి మనకి. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో ఓన్లీ మనం ఈ హారం వేసుకున్నా కూడా శారీ పైన హెవీ లుక్, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
సో అనదర్ వన్ is ఇప్పుడు రీసెంట్లీ ఎక్కువ ట్రెండీ అవుతుంది కోరల్ కాంబినేషన్స్లో ఉన్న ఆర్నమెంట్స్ వచ్చేసి.
ఓకే.
సో ఈ కోరల్ కాంబినేషన్లో అండ్ ఎలిఫెంట్స్ పికాక్ కాంబినేషన్లో వస్తుందండి ఇది మనకి యాంటిక్ జ్యువెలరీలో.
ఓకే,
సో చాలా ట్రెండీ అవుతుంది కోరల్ కాంబినేషన్స్లో ఉన్న హారం. ఇది సింగిల్ లేయర్ హారం, రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పోటాస్ కాంబినేషన్లో వస్తుంది ఇది.
అవును అవును. ఓకే. సో ఈ హారం వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఐడల్ వచ్చి పైన చూసారా ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా చిన్నగా లక్ష్మీదేవిని ఇచ్చేసారనమాట. సో సైడ్స్కి పీకాక్స్, మ్యాంగోస్, ఎలిఫెంట్స్ ఇవన్నీ ఇచ్చేసారు. ఇదేంటి నక్షి యాంటిక్ ఫినిష్లో కోరల్స్ ఇచ్చేసారు మనకి, కోరల్స్తో హైలైట్ చేశారు, బీడ్స్తో హైలైట్ చేశారు.
యాంటిక్ జ్యువెలరీలో వస్తుంది.
అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి పీకాక్ డిజైన్స్తో ఇచ్చేసారు ఫినిషింగ్ అనేది. సో ఇదెన్ని గ్రామ్స్ ఉండొచ్చండి?
ఇది అరౌండ్ 65 గ్రామ్స్లో వస్తుంది మేడం మనకి.
ఓకే, 65 గ్రామ్స్లో ఈ హారం మనకు దొరుకుతుంది.
సో ఇది వచ్చేసి మనకి నక్షి హారం మేడం. నక్షి అండ్ పోటాస్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే.
రీసెంట్లీ మనకి తెలిసే ఉంటుంది, కుందన్ అనేది మనకి హెవీ వర్క్ అనేది ఉంటుంది. సో కుందన్స్ని రీప్లేస్ చేసి మనకి ఈ పోటాస్ అనేది కుందన్ ప్లేస్లో ఫిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో కుందన్స్ని ఎంత హెవీ బడ్జెట్ అనేది గ్యాదర్ చేయని వాళ్ళు, అంత ఎక్కువ పెట్టుకోలేని వాళ్ళు ఈ పోటాస్ కాంబినేషన్లో ఉన్న హారం ఏదైనా కానీ పర్చేస్ చేయడానికి ప్రిఫరబుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి కంప్లీట్లీ టెంపుల్ జ్యువెలరీ ప్యాటర్న్లో ఉంది and pearls and Russian emeralds కాంబినేషన్లో ఉంటుంది.
ఓకే. ఓకే. సో ఇది కొంచెం హెవీగా కనిపిస్తుంది దీని డీటెయిలింగ్ అనేది. సో చూసారా, లక్ష్మీదేవిని వచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా లక్ష్మీదేవితోనే మనకి హారం అనేది హైలైట్ చేశారు. కింద చూసారా మ్యాంగో డిజైన్స్. అండ్ ఇది పోటాస్.
ఎస్, పోటాస్.
ఓకే, పోటాస్తో హైలైట్ చేశారు ఇక్కడ.
ఇది వచ్చేసి మనకి అరౌండ్ 72 గ్రామ్స్లో వస్తుంది మేడం.
72.
యా.
ఓకే.
సో ఇది కూడా మనకి నక్షి యాంటిక్ ఫినిషింగ్లోనే ఆనెక్స్ స్టోన్స్ అనేది ఎక్కువ ఎలివేట్ అవుతుంది మేడం ఈ పర్టికులర్ ఈ డిజైన్లో.
ఈ స్టోన్స్.
ఈ Onyx and Lakshmidevi embossing wise కానీ ఎక్కువ ఎలివేషన్తో ఉంది.
okay.
సింగిల్ లేయర్లోనే వస్తుంది and also Russian emeralds and potas కాంబినేషన్స్లో వస్తుంది మనకి ఇది.
ఓకే. ఇదేంటి రష్యనా?
ఎమరాల్డ్స్, ఆనెక్స్ స్టోన్స్ మేడం ఇవన్నీ.
ఆనెక్స్ స్టోన్స్తో.
యా
సో చూసారా, ఇక్కడ లక్ష్మీదేవిని మనకి చాలా డీటెయిలింగ్గా ఇచ్చారండి. సైడ్స్కి కూడా పీకాక్ డిజైన్తో వచ్చేసింది. అండ్ ఇది ఆనెక్స్ స్టోన్ అండి, చాలా బాగుందండి. ఇక్కడ మనకి ఆనెక్స్ స్టోన్స్తో హైలైట్ చేశారు ఈ హారాన్ని. అండ్ ఇక్కడ కూడా మనకి ఎలిఫెంట్స్, ఇక్కడ పీకాక్స్, వీటితో లాకెట్ అనేది హైలైట్ అయిపోయింది. ఇవి ఎమరాల్డ్ బీడ్స్,
యా మేడం, ఇవన్నీ పోటాస్. ఇది ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్తో వస్తుంది.
పోటాస్, ఎమరాల్డ్స్. ఓకే,
ఇది వచ్చేసి మనకు అరౌండ్ 82 గ్రామ్స్లో ఉంది.
82 గ్రామ్స్. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళు ఈ హారాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది బొట్టుమాల కదండి?
యా మేడం, మీరు అన్నట్టుగానే ఇది కంప్లీట్లీ బొట్టుమాల అండ్ పచ్చి వర్క్లో వస్తుంది. పికాక్స్ అండ్ బొట్టుమాల కాంబినేషన్స్లో వస్తుంది. చాలా సాలిడ్ వర్క్ మేడం ఇది వచ్చేసి.
ఓకే, అవును.
And సీజెడ్స్, ఎమరాల్డ్స్, రూబీస్, పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది.
సీజెడ్స్ బాగా హైలైట్ అయినాయి దీంట్లో.
యా,
సో బొట్టుమాల అనగానే ఓన్లీ బొట్టు వచ్చేసి సైడ్కి కొంచెం చైన్ లాగా వచ్చి వస్తుంది అనమాట. కానీ దీంట్లో మనకి 2 లేయర్స్లో డిజైన్స్ ఇచ్చేసారు. ఒక సైడ్ మొత్తం బొట్టుమాలతో అండ్ మధ్య మధ్యలో ఇదేంటండి ఇంకొక లేయర్ పీకాక్స్తో ఇలా హైలైట్ చేశారు.
పికాక్స్తో వస్తుంది మనకి.
కొంచెం హెవీ లుక్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని చూస్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ దీనిలో సీజెడ్స్తో ఎక్కువ హైలైట్ చేశారు ఈ హారాన్ని. సీజెడ్స్, పచ్చి వర్క్ ఇదంతా కూడా హైలైట్ అయిపోయింది ఈ హారంలో.
ఇది వచ్చేసి అరౌండ్ 101 గ్రామ్స్ ఉంది మనకి.
101 గ్రామ్స్. ఓకే, కొంచెం హెవీగా గ్రాండ్ లుక్ రావాలి అనుకున్న వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ హారం మనకు ఓన్లీ 101 గ్రామ్స్లోనే వస్తుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు శ్రీదేవి గారు ఉన్నారు. శ్రీదేవి గారు ఎలా ఉన్నారండి?
హాయ్, బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా అండి. సో చూపించండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే చాలా మంది డైమండ్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు.
అవును.
సేమ్ వర్క్మెన్షిప్లో సేమ్ మీకు డైమండ్ లుక్లో నేను మీకు సీజర్స్లో చూపిస్తున్నాను.
ఓకే, చూపించండి.
Okay, first one moissanite scissors కాంబినేషన్లో
ఓకే.
మనకు మార్గనైట్ స్టోన్ వస్తుంది, ఎమరాల్డ్ వస్తుంది. సో మనకు చిన్న పోల్ మిడిల్లో ఇచ్చాము, ఎందుకంటే ఇక్కడ అంతా పింక్ వైట్ కాంబినేషన్ తీసుకున్నాము.
ఓకే.
ఈ బిగ్ సైజ్ స్టోన్ వచ్చేసి మార్గనైట్ స్టోను. ఇవి Little bit out line ఇచ్చాం కదా, అవి సీజర్స్.
Okay.
మిడిల్లో వచ్చేసి మనకు మోజనైజ్ కాంబినేషన్లో తీసుకున్నాము. సో మనకు కింద లాకెట్ వచ్చేసరికి ఎమరాల్డ్ అండ్ మార్గనైట్ బీట్తో తీసుకున్నాం పోల్స్ కాంబినేషన్లో.
ఓకే. ఓకే.
అంటే పోల్కి బదులు మనం ఏంటనంటే మోజనైట్ తీసుకున్నాము. ఇక్కడ డైమండ్స్కి బదులు సీజర్ తీసుకున్నాము. కంప్లీట్లీ డైమండ్ వర్క్మెన్షిప్ మీకు డీటెయిల్గా ఉంటుంది.
Okay.
మనం చూడగానే చెప్పనికి ఇది ఎంత ఉందనంటే నియర్లీ 25 గ్రామ్స్లోనే ఉంది.
ఓకే.
చూడండి, కంప్లీట్లీ డైమండ్ లుక్ ఉంటుంది. కాకపోతే ఇది మోజనైట్ సీజర్ కాంబినేషన్లో వచ్చింది.
అవును. ఓకే.
మనకి స్టోన్స్ కూడా మిడిల్లో తీసుకుంటే మార్గనైజ్ స్టోన్స్ డ్రాప్ షేప్ కాకుండా మళ్ళీ ఇక్కడ ఒక సైడ్ కట్తో హైలైట్ అవుతుంది ఇది.
అవును. సో ఇది 25 గ్రామ్స్లో వస్తుందన్నమాట మనకి.
యా, Next one Completely సీజర్తో Light వెయిట్లో ఉంటుంది.
okay. okay.
ఓన్లీ 17 గ్రామ్స్తోనే డైమండ్ లుక్తో సీజర్తో మనకు నెక్లెస్ వస్తుంది.
అవును.
చూడండి ఎంత క్యూట్గా ఉందో, లైట్ రోజ్ గోల్డ్ పాలిష్తో.
అవునండి.
Rose Gold polish ఎందుకు వేసినామంటే లైట్గా మనకు ఈ సీజర్స్ అన్ని కంప్లీట్లీ డైమండ్ లుక్ ఉండడానికి.
okay. అవును.
మనకు డైమండ్ చేసే వర్కరే ఈ సీజర్ వర్క్మెన్షిప్ చేస్తారు. ఎంత డీటెయిల్గా ఉందో చూడండి, మనం చెప్తే కానీ తెలియదు ఇవి సీజర్స్ అని.
ఓకే. అవునండి, చాలా క్యూట్ ఉంది. అవును.
కంప్లీట్లీ డైమండ్ లానే ఉంది.
అవును.
లైట్ వెయిట్తో డైమండ్ లుక్ ఉంది, మన ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది.
అవును.
ఓన్లీ ఫర్ ముకుంద సోమాజిగూడలోనే.
ఓ సూపర్ అండి. ఇది నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. అండ్ చిన్న పిల్లలకి కూడా ఇది మనం వేస్తే చాలా క్యూట్ లుక్ వస్తుంది వాళ్ళకి.
Next one completely moissanite scissors కాంబినేషన్లో మనకు బిగ్ సైజ్ మోజనైట్ తీసుకున్నాము.
Okay. ఓకే.
కంప్లీట్లీ ఇది పోల్కిలా ఉంది, కాకపోతే ఇది మోజనైట్.
ఓకే.
సమ్ కాక్టైల్ పార్టీకి అలా కూడా బాగుంటుంది, లేదు రిసెప్షన్కి అలా కూడా వేసుకోవచ్చు.
అవును. అవును.
అంటే డైమండ్ ప్లేస్ బదులు ఇట్లా మోజనైట్ సీజర్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో మనము తీసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓన్లీ ఇది వచ్చేసి మనకి ఎంత అంటే ఇది వెయిట్ వచ్చేసి 28 గ్రామ్స్లో ఉంది.
ఓకే.
హెవీ లుక్ కూడా ఉంది చూడండి.
అవును. పార్టీ వేర్ డ్రెస్సెస్ పైకి కూడా చాలా బాగా కనిపిస్తుంది.
సమ్ క్రాప్ టాప్ పైకి
మోడర్న్ డ్రెస్సెస్ పైకి కూడా ఇది చాలా మంచి లుక్ ఇస్తుంది అనమాట.
కంప్లీట్లీ వెస్టర్న్ లుక్ కూడా ఉంటుంది.
అవును. అవును.
స్మాల్ మనకు వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఎంబ్రాయిడ్ ఇచ్చామండి, ఎందుకంటే ఫుల్ వైట్లో కొంచెం యూనిక్గా ఉండనీకి.
ఓకే.
ఈ మిడిల్ వన్ వచ్చేసి స్మాల్ స్మాల్గా సీజర్స్ మనం ఫిట్ చేస్తాము.
ఓకే.
పెండెంట్ షేప్ చూసినా కానీ మీకు డిఫరెంట్గా ఉంది కట్ కూడా మీకు.
అవును. అవును. బెల్ టైప్లో వచ్చింది షేప్.
ఎస్, కొంచెం డిఫరెంట్‌గా, యూనిక్‌గా అనుకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ మోస్ట్ బావుంటుంది మనకు.
అవును. అవును.
ముకుంద.
ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
ఇదొచ్చేసి 28 గ్రామ్స్‌లో.
ఓకే. 20.
కాకపోతే చూడడానికి 40 గ్రామ్స్ లుక్ ఉంది మనకు.
అవును.
హెవీగా ఉంది. సో, కంప్లీట్‌లీ వెస్టర్న్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళకు సో, ఈ కలెక్షన్ అంతా చాలా బావుంటుంది.
అవును. వెస్టర్న్ వేర్ పైకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి.
ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి.
ఓకే.
27 గ్రామ్స్‌లో మనకు చూడనికి అది సీజర్సా, డైమండ్సా లేదా స్మాల్ డైమండ్సా అనేలా ఉంది.
ఓకే.
కాకపోతే ఇదేంటంటే మనకు కంప్లీట్‌లీ సీజర్‌లోనే తీసుకొచ్చామండి.
ఓకే.
వర్క్‌మెన్‌షిప్ కూడా ఎంత డీటెయిల్‌గా ఉందో చూడండి.
అవునండి.
27 గ్రామ్స్‌లో వర్క్‌మెన్‌షిప్ నీట్‌గా కంప్లీట్‌లీ డైమండ్ నెక్లెస్ లానే ఉంది. మనం చెప్పేదాకా తెలియదండి ఇది సీజర్ అని.
అవును. అవును. <chuckles> సీజెడ్ అంటే అసలు పోల్చుకోలేరు.
చూడండి. మనకు డైమండ్ కంటే ఇంకా డిజైన్ బాగా వచ్చింది చూడండి మనకు.
అవును. అవును.
నార్మల్‌గా పికాకు అలా వస్తాయి. ఇందులో ఏంటంటే ఫ్లవర్ షేప్, లీఫ్ షేప్‌తో మనకు హైలైట్ అయింది.
అవును.
మిడిల్‌లో కూడా సర్కిల్ తీసుకున్నాము. ఆ సర్కిల్‌లో స్మాల్ స్మాల్ స్టోన్స్ ఇచ్చామండి.
ఓకే. ఓకే.
చాలా యూనిక్‌గా ఉంది. కంప్లీట్‌లీ వెస్టర్న్ లేదు మాకు ఇంకా క్రాప్ టాప్ పైకి, హాఫ్ సారీ మీదకి అలాంటి వాళ్ళకు ఇది బావుంటది.
నైట్ పార్టీస్‌కి. అవును.
యంగ్‌స్టర్స్‌కి చాలా బావుంటుంది కలెక్షన్.
అవును. అవునండి.
ఏంటి మొత్తం వెస్టర్న్ కలెక్షనేనా? మరి మాకేం కావాలనుకున్న వాళ్ళకు, ట్రెడిషనల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చూడండి.
ట్రెడిషనల్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం.
ఎందుకంటే మనకు ట్రెడిషనల్ అనేసరికి రూబీ, ఎమరాల్డ్ అదే వస్తుంది లక్ష్మీ దేవత.
అవును. అవును.
మనకు ఎమరాల్డ్ కాంబినేషన్‌లో ఓన్లీ 16 గ్రామ్స్‌లోనండి.
ఓహో! ఇది ఓన్లీ 16 గ్రామ్సా?
చూసారా? యాహ్!
వావ్!
16 గ్రామ్స్ అంటే ఇంకా ఎందుకు లేట్ చేస్తారు? వచ్చేసేయండి somajiguda ముకుందకి. చాలా light weight collection. So, light వెయిట్‌లో కూడా వర్క్‌మెన్‌షిప్ చూడండి ఎంత నీట్‌గా, డీటెయిల్‌గా ఉందో. అది స్పెషాలిటీ ముకుంద స్పెషాలిటీ అది.
అవును. ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ వర్క్‌మెన్‌షిప్ కూడా డీటెయిల్‌గా ఉంటుంది. మనకు అవుట్‌లైన్ అంతా మనకు అక్కడక్కడ సీజర్స్ ఇచ్చి మిడిల్‌లో డ్రాప్ షేప్‌లో ఇచ్చామండి. డ్రాప్ షేప్ అండ్ పోటా షేప్‌లో ఎమరాల్డ్స్.
ఓకే.
కింద అవుట్‌లైన్ వచ్చేసి మనకు సీజర్స్.
సీజెడ్స్.
మిడిల్‌లో ఫ్లవర్ వచ్చిందండి. ఫ్లవర్‌లో మళ్ళీ లీఫ్‌లో మళ్ళీ 3 చిన్న స్టోన్స్ లీఫ్ షేప్‌లో ఇచ్చాం.
3 లీవ్స్‌తో వచ్చింది. స్టోన్స్. అవును.
చూసారా? ఇంత లైట్ వెయిట్‌లో ఇంత వర్క్‌మెన్‌షిప్పా? వావ్! చాలా బాగుంది కదా!
<chuckles> అవునండి.
యెస్.
సో, అంటే మరీ వెస్టర్న్ కాకుండా కొంచెం ట్రెడిషనల్ టైప్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ 17 గ్రామ్సే అండి ఇది మనకి. 17?
17 గ్రామ్స్‌లో.
ఓకే. శ్రీదేవ్ గారు, లైట్ వెయిట్లో మనకి హారాలు, నెక్లెస్లే కాకుండా ఇంకా వెరైటీ కలెక్షన్స్ ఏమున్నాయి?
యాహ్! మ్యామ్. మన దగ్గర లైట్ వెయిట్‌లో మనం నెక్లెస్‌లు చూసాము, హారాలు చూసాము.
అవును.
ప్లస్ దానికి మ్యాచింగ్ మరి ఇయర్ రింగ్స్ కూడా చూద్దామా? చూడండి.
చూసేద్దామండి.
ఇవాళ వచ్చేసి మీకు నక్షి కలెక్షన్‌లో బ్యూటిఫుల్ బుట్ట తీసుకొచ్చానండి.
ఓకే.
14 గ్రామ్స్‌లో మీకు లక్ష్మీ దేవత కింద మువ్వలు అండ్ అక్కడక్కడ పోటా వచ్చిందండి.
ఓకే.
రూబీ పోటాతో హైలైట్ అవుతుంది.
ఓకే.
కింద వచ్చేసి మనకు పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్‌తో సైడ్‌కొచ్చేసి మనకు గోల్డ్ బాల్స్‌తో హైలైట్ అవుతుంది.
ఓకే.
మిడిల్‌లో చూస్తే గనక మీకు కంప్లీట్‌లీ లక్ష్మీదేవత బుట్ట అండి.
అవును.
చాలా మంది లక్ష్మీదేవతలను చాలా ఇంట్రెస్ట్‌గా కావాలి అంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు ప్లస్ లైట్ వెయిట్‌లో మనకు కావాలనుకున్నాకు 14 గ్రామ్స్‌లో లక్ష్మీదేవత నక్షి కలెక్షన్‌లో చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి.
ఓకే.
వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా కనిపిస్తుంది మీకు లాంగ్ నుంచి కూడా.
అవును.
మీకు వర్క్‌మెన్‌షిప్ అనేది డీటెయిల్‌గా కనిపిస్తుంది మీకు.
సో ఇది వెనకాల మనకి గోల్డ్ కాకుండా సిల్వర్ కావాలి అనుకుంటే చేంజ్ చేసుకోవచ్చా?
అలా కూడా ఆప్షన్ చేసుకోవచ్చు. ఎందుకనంటే వెయిట్ ఎక్కువ అనుకో, ఇంకా తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇంకా కలెక్షన్‌లున్నాయి.
అవును.
మినిమమ్ అయితే మనం గోల్డ్‌తోనే ఇచ్చేద్దాం. ఎందుకంటే దాంట్లో కూడా మనకు లైట్ వెయిట్ కలెక్షన్ ఉంది.
అవును. అవును.
మరీ ఇంక ఇంత హెవీ బుట్ట కావాలి, కొంచెం గోల్డ్ కావాలంటే ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే. నైస్ అండి.
ఓకే. కొంతమంది కంప్లీట్‌లీ నక్షి ఎందుకు, ఆల్రెడీ నక్షి హారం, నక్షిది నెక్లెస్ ఉంది, యూనిఫార్మ్ లాగా వద్దు అనుకున్న వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్‌గా మనకు.
ఓకే.
ఎందుకంటే కలర్ బీడ్స్‌తో ఎమరాల్డ్ అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్‌లో ఉంటుంది. మనకు ఇదొచ్చేసి ఏందంటే రామ్ లక్ష్మణ్.
రామ్ పర్వర్.
ఆ! రామ్ పర్వార్.
ఓకే.
సో, మనకు మిడిల్‌లో వచ్చి హ్మ్.
సో హారంలోనే కాకుండా ఇంత చిన్న డిజైన్లో కూడా మనకి రామ్ పర్వార్ ఇచ్చేసారనమాట.
యెస్. ఈ బుట్ట స్పెషాలిటీ అది. ఇక్కడ మిడిల్‌లో అండ్ ఇక్కడ గిడ మనకు రామ్ పర్వార్ ఇచ్చారు చూడండి.
అవును. నార్మల్గా రామ్ పరివార్ అంటే కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి హారాలకే వస్తుంది మనకి.
ఆ! హారాలకు, నెక్లెస్‌లకే వస్తుంది.
అవును. అవును.
కానీ ఇయర్ రింగ్స్‌కనేది డిఫరెంట్.
ఇయర్ రింగ్స్ కూడా. అవును.
మనకు మిడిల్‌లో గిడ మనకు పోల్ ఇచ్చాము.
ఓకే.
అంటే గోల్డ్ బాల్స్ అవన్నీ కాకుండా కొంచెం కలర్‌ఫుల్‌గా, కొంచెం యాంటిక్ ఉన్నప్పుడు ఇలా కొంతమంది ప్రిఫర్ చేస్తారు.
ఓకే.
అలాంటి వాళ్ళ కోసం లైట్ వెయిట్‌లో మనకు డిఫరెంట్‌గా ఉంది. ఇదొచ్చేసి కొంచెం.
సో ఇది మల్టీ కలర్ అలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
యాహ్!
కింద కూడా ఇచ్చేసారు కదా, పర్ల్ ఇచ్చారు కదా కింద.
హ్మ్. యెస్. ఇది నక్షి హారాలకు, సీజర్ స్టోన్స్ ఎక్కువున్నా గానీ, దేనికైనా మనకు సూటబుల్ అయిపోతుంది ఈ బుట్ట.
ఓకే. అవును. అవును.
ఇదొచ్చేసి మనకు వెయిట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్‌లో 12 గ్రామ్స్‌లో.
ఓకే.
చూడండి, 12 గ్రామ్స్‌లో ఇంత పెద్ద బుట్ట అంటే సో not a issue.
అవునండి.
సో, మనకొచ్చేసి వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా స్టోన్స్, బీడ్స్‌తో చిన్న చిన్న బీడ్స్ ఇవ్వడం వల్ల కూడా హెవీ లుక్ లేకుండా సింపుల్‌గా, నీట్‌గా ఉందండి ఇది.
అవును. అవును. ఇది మనం సింగిల్ అంటే హారాలు ఏవి లేకుండా ఇది కూడా మనం వేర్ చేసుకోవచ్చు.
ఆ! యెస్.
అప్పుడు చాలా బాగా లుక్ వస్తది.
కొంచెం వైట్ డ్రెస్ అలా యేసుకున్న వాళ్ళకు మల్టీ కలర్స్‌లో చాలా బావుంటుంది.
అవునండి.
అంటే లక్ష్మీ దేవత ఇట్లా స్టోన్ కలర్ స్టోన్స్‌తోనే చూసారు.
అవును.
ఇంకా కొంచెం డిఫరెంట్‌గా సమ్ చాలా డిఫరెంట్‌గా ఉంది.
అవునండి. ఇది చాలా డిఫరెంట్‌గా ఉంది.
కొంతమంది Yes ma'am.
మింట్ గ్రీన్‌లో వచ్చాయా ఇవి?
మనకొచ్చేసి ఇది రష్యన్ ఎమరాల్డ్‌తో తీసుకున్నామండి. Light colour. మనకు లక్ష్మీదేవత గిడ కాసు పైన లక్ష్మీదేవత డిజైన్ చేశారండి.
అవును.
ఆ చిన్న లక్ష్మీదేవతను గిడ ఎంత డీటెయిల్‌గా చేశారు చూడండి.
అవునండి.
ముకుంద స్పెషాలిటీ అదండి. లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా ఉంటుంది.
యాహ్!
లక్ష్మీదేవత చిన్న కాసు పైన ఎంత బాగా కూర్చుందో చూడండి.
అవును.
సో, మువ్వలు కింద అంతా అవుట్‌లైన్ అంతా మువ్వలిచ్చారు. ప్లస్ లోపల కూడా మువ్వలిచ్చారు.
అవును.
ప్లస్ పేస్టల్ కలర్స్ కాబట్టి వెస్టర్న్‌కొస్తుంది. ఇటు ట్రెడిషనల్‌కొస్తుంది.
అవును. ట్రెడిషనల్‌కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎలాంటి అబ్బా! ఈ డ్రెస్‌కి సెట్ అవుతుందో, ఆ డ్రెస్‌కి మ్యాచ్ అవుతుందో అలాంటిది ఏమి లేకుండా ఎనీ కైండ్ ఆఫ్ డ్రెస్‌కి గిడ మ్యాచ్ అయిపోతుంది.
అవును.
మీకు పైన స్టడ్ గిడ తీసుకుంటే మనకి యాంటిక్‌లో లక్ష్మీ దేవతనిచ్చారండి.
ఇది కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారు కదా స్టడ్ అనేది.
యాహ్! మనకి సర్కిల్ గిడ చూడండి, చిన్న చిన్న మువ్వల్లాగా కనిపిస్తుంది కానీ అది అవుట్‌లైన్ వచ్చేసరికి గోల్డెన్ అండి.
అదే.
మువ్వలు కాదు. కానీ లుక్ వైస్ స్మాల్ స్మాల్ మువ్వలతో డిజైన్ చేశారు.
ఓకే. అవును.
సో, మనకి దీని వెయిట్ వచ్చేసి 24 గ్రామ్స్‌లోనే మ్యామ్.
ఓకే.
24 గ్రామ్స్‌లో చాలా బ్యూటిఫుల్ బుట్ట.
సో, మొత్తం ఇందులో గోల్డే వచ్చేసింది మనకి. ఇంకా పర్ల్స్ బీట్ అవేం లేకుండా అన్ని గోల్డ్‌తోనే ఇచ్చేసారు.
యెస్. యెస్.
ఫినిషింగ్ కూడా గోల్డ్ బాల్స్‌తోనే ఇచ్చేసారనమాట.
యెస్. యెస్. మనకు కంప్లీట్‌లీ ఇంకా గోల్డే.
అవును.
స్టోన్స్ ఎక్కువ ఉండకుండా కొంతమంది డార్క్ కలర్స్ ఎక్కువ ఇష్టపడరు.
అవును. హ్మ్. ప్రిఫర్ చేయరు. అవును.
సో, అలాంటి వాళ్ళకి ఇలా పేస్టల్ కలర్స్ అయితే యెస్.
అంటే ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ కదా! ఈ పేస్టల్ కలర్స్ అనేటివి.
Yes ma'am.
So, trending కలర్స్‌లో కూడా మనకి బుట్టాలు వచ్చేసినాయి అన్నమాట.
కొంతమంది ఏంటంటే మల్టీ కలర్స్ వద్దు, మాకు సింగిల్ కలర్సే కావాలి అనుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర రామ్ పర్వర్‌లో ఓన్లీ ఎమరాల్డ్ బీడ్స్‌తో పర్ల్స్ మిడిల్‌లో చిన్న పర్ల్ ఇచ్చారండి చూడండి.
హ్మ్. అవును.
మనకు బుట్ట గిడ మన మిడిల్‌లో పికాక్స్ వచ్చాయి.
హ్మ్.
పైన వచ్చేసి రూబీ అండ్ స్మాల్‌గా ఒక గ్రీన్ స్టోన్ వచ్చింది.
హ్మ్.
రామ్ పర్వర్.
అవును.
సో, మనకి ఇది కూడా హైలైట్ అవుతుంది చిన్న చిన్న పర్ల్స్.
సో, కింద కూడా బుట్టకి మనకి రామ్ పర్వర్‌లా కాసు పైన రామ్ పర్వర్ ఇచ్చేసారు.
హ్మ్. Yes ma'am.
హ్మ్.
కాసు పైన రామ్ పర్వర్, మిడిల్‌లో పీకాక్స్, కంప్లీట్‌లీ ట్రెడిషనల్ లుక్ వస్తుంది మనకి ఇంకా.
అవును. హ్మ్.
గ్రీన్ కాబట్టి మనకు ట్రెడిషనల్ అనేది గ్రీన్, రెడ్ అనంగానే ఎక్కువ ట్రెడిషనల్‌కే ఇంకా.
ట్రెడిషనల్ కలర్ గ్రీన్ అంటే. హ్మ్.
గోల్డ్‌లో గిడ హైలైట్ అయ్యే కలర్స్ అంటే ఎక్కువ డార్క్‌గా ఇంకా పెళ్లి కూతుర్లకు అలా కావాలనుకున్న వాళ్ళకు ఓన్లీ 16 గ్రామ్స్‌లోనే హెవీగా కనిపిస్తుంది.
గ్రీను, మెరూన్ 2. హ్మ్. అవును.
బ్రైడల్ గిడ దీన్ని వేసుకోవచ్చు. ఎందుకంటే బుట్ట మనకు పెద్దగొచ్చింది. పైన స్టడ్ గిడ పెద్దగానే ఇచ్చారు.
అవును. అవును.
సో, మనకి ఇదొచ్చేసి యెస్.
సో, మిడిల్‌లో కూడా పీకాక్ డిజైన్ ఇచ్చేసారనమాట.
పీకాక్ వచ్చేది మనకు.
సింపుల్‌గా వదిలేయకుండా పీకాక్స్‌తో మిడిల్‌లో కనెక్షన్‌కి మిడిల్ ఇచ్చారు.
హ్మ్. హె హెవీగా కనిపిస్తుంది 16 గ్రామ్స్‌లో హెవీగా బావుంది మనకు.
అవును. అవును.
మనం మల్టీ కలర్స్ చూసాం, గ్రీన్ చూసాం, గోల్డ్ బాల్స్ చూసాం. అబ్బా! పర్ల్స్.
పర్ల్స్.
కొంతమంది పర్ల్స్ అంటే చాలా ఇష్టపడతారు.
అవును.
సో, మీరు కూడా పర్ల్సే వేసుకున్నారు.
అవును. <chuckles> అవును.
సో, మనకొచ్చేసి మనకు బుట్టలోనండి చూడండి.
<chuckles> హ్మ్.
లక్ష్మీదేవత వచ్చింది. మిడిల్‌లో మనకొక ఫ్లవర్ ఇచ్చారు.
అవును.
ఆ ఫ్లవర్ పైన రూబీ ఇచ్చాం మ్యామ్. ఆ రూబీ పైన గిడ మనకు లైట్‌గా గోల్డ్ వర్క్‌మెన్‌షిప్ ఇచ్చారు చూడండి.
ఓకే. అవును.
ఫ్లవర్ మిడిల్ హైలైట్ కానికి. మళ్ళీ
ఓన్లీ సింపుల్‌గా రూబీ ఇవ్వకుండా మళ్ళీ దాన్ని గోల్డ్‌తో హైలైట్ చేశారు.
యాహ్! హైలైట్ చేశారు. కింద మళ్ళీ మనకు జస్ట్ లీఫ్ షేప్ అంటే పికాక్ షేప్‌లో లీఫ్ షేప్ ఇచ్చారు.
హ్మ్. అవును.
పికాక్ కాదు, లీఫ్ షేప్ ఇచ్చారు పికాక్ షేప్‌లో.
అవును. అవును. హ్మ్. అవును.
సో, బుట్ట అవుట్‌లైన్ మొత్తం సీజర్స్ అండ్ రూబీ ఎంబ్రాయిడ్ పైన మళ్ళీ ఇక్కడ గోల్డ్ వర్క్మెన్షిప్.
సేమ్ ఇక్కడ ఫ్లవర్కి ఎలా అయితే ఇచ్చారో ఇక్కడ కూడా మధ్య మధ్యలో అలా ఇచ్చారనమాట.
Yes ma'am. మనకు అవుట్లైన్ అంతా పోల్ కాంబినేషన్లో. సో వైట్ కలర్ కాబట్టి అప్పుడు గ్రీన్ ఇస్తే హైలైట్ అవుతుందని మనకు ఎంబ్రాయిడ్ బీడ్ ఇచ్చారు మిడిల్లో.
అవును. అవును.
ఎందుకంటే పర్ల్ వైట్ కాంబినేషన్కి గ్రీన్ అంటే మనకు హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది.
సో మనకు వర్క్ బెన్షిప్ డీటెయిల్గా ఉంది. సో బిగ్ సైజ్ అంటే లెంత్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇలా బాగుంటుంది బుట్ట.
అవును. అవును.
సో ఈ లెంత్ ఎక్కువది ప్లస్ హెవీది ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 12 గ్రామ్స్లోనేనండి.
ఓ నైస్ అండి.
చాలా బాగుంది కదా, 12 గ్రామ్స్లో ఇంత లాంగ్ బుట్ట బిగ్ సైజులో.
అవును. అవును.
సో ఎట్లాగో ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా పెరిగింది కదండి, అలాంటి వాళ్ళకి ఇట్లా లైట్ వెయిట్లో హెవీ లుక్తో బాగుంటుంది కదా బ్రైడల్కి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అవును.
ఇంకో బుట్ట చూడండి, నక్షి కాంబినేషన్లో.
ఓకే.
నక్షిలో మనకు లక్ష్మీదేవత అండ్ పోటాస్ వచ్చాయండి. రూబీ పోటా, మళ్ళీ డ్రాప్ షేప్లో ఎంబ్రాయిడ్ ఇచ్చాము. ఇక్కడ పోటా ఇచ్చాము, ప్లస్ మనకి ఎంబ్రాయిడ్ ఇచ్చాము.
ఎమరాల్డ్.
మనకు వచ్చేసి లక్ష్మీదేవతకు అవుట్లైన్ ఒక స్మాల్ లిప్ షేప్ ఇచ్చామండి ఇక్కడ డీటెయిల్గా.
అవును.
సో మనకి కింద వచ్చేసి ఏంటంటే గోల్డ్ బాల్స్ ఇచ్చాము.
ఓకే.
అన్నిటికీ పర్ల్స్ అలా కాకుండా
పర్ల్స్ బీడ్స్ కాకుండా గోల్డ్ బాల్స్ ఇది.
గోల్డ్ బాల్స్ ఇస్తాం. మిడిల్లో వచ్చేసి మనకు ఎమరాల్డ్ బీడ్తో వచ్చాము.
విత్ పర్ల్స్ ఇచ్చారు ఇది.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి 21 గ్రామ్స్లో మేడం.
ఓకే.
21 గ్రామ్స్లో. సో మనకు వచ్చేసి నక్షి కలెక్షన్లో ఇట్లా మువ్వలు వచ్చు ట్రెడిషనల్గా. సో పికాక్ కాంబినేషన్లో పోటా అండ్ ఎమరాల్డ్తో. సో చాలా యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది కొంచెం.
అవును. ఓకే. ఇది ఎన్ని 21 గ్రామ్సా?
ఎస్ మ్యామ్, 21 గ్రామ్స్లో లైట్ వెయిట్లో హెవీ లుక్గా ఉంది.
అవును.
కొంతమంది అనుకుంటారు మాకు లక్ష్మీ దేవత వద్దు, మాకు రామ్ పరివార్ వద్దు, మాకు కొంచెం డిఫరెంట్గా కావాలి, ఐడల్స్ లేకుండా.
ఐడల్స్ ఐడల్స్ వద్దనుకున్న వాళ్ళకి.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే కంప్లీట్లీ పికాక్ మ్యాంగో.
అవును.
అదేంటండి బుట్ట పైన మ్యాంగో అంటే చాలా డిఫరెంట్గానే ఉంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది.
అవును.
ప్లస్ లైట్ వెయిట్లో ఉంది. ఇంత బిగ్ సైజ్ అది మినిమం మీకు 25 గ్రామ్స్ అనుకుంటున్నారా? కాదు, ఓన్లీ 15 గ్రామ్స్లోనే.
ఓకే.
15 గ్రామ్స్లోనే బిగ్ సైజ్ పికాక్ వచ్చింది, మళ్ళీ మ్యాంగో వచ్చింది. అవుట్లైన్ అంతా స్మాల్ ఎంబ్రాయిడ్ బీడ్స్, మిడిల్లో వచ్చేసరికి పోల్స్ వచ్చిందండి.
ఓకే. ఇక్కడ మధ్యలో కనెక్షన్స్‌కి కూడా మనకి పీకాక్స్ ఇచ్చేసారు ఫుల్‌గా.
పికాక్ వచ్చింది. పికాక్ వచ్చి మనకు మిడిల్లో ఒక చిన్న పోటా ఇచ్చాడు ఐ షేప్ లాగా.
చిన్న అవును. హ్మ్.
సో డిఫరెంట్గా ఉంది, ఎంబోజ్ అయ్యి వచ్చిందండి పికాక్ గిడ.
లుక్ కూడా చాలా బావుందండి ఇది హెవీగా.
హెవీగా బాగుంది. 15 గ్రామ్స్లో ఇంత లెంత్ బుట్ట అంటే చాలా బాగుందండి.
అవును.
సో వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా ఇచ్చారు.
అవును.
మనకు ఆ మ్యాంగో కానీ పికాక్ కానీ చాలా డీటెయిల్గా ట్రెడిషనల్గా.
హ్మ్.
ఇంకా లక్ష్మీదేవత, రామ్ పర్వార్ ఇలా ఐడల్స్ వద్దనుకున్న వాళ్ళకి కూడా ఇలా యూనిక్ కలెక్షన్ కూడా ఉందండి ముకుంద సోమాజిగూడలో.
హ్మ్. ఆ! సూపరండి.
<chuckles> కొంతమంది యాంటిక్లో కావాలి, లక్ష్మీదేవత కావాలి, కాకపోతే గ్రీన్ స్టోన్స్ వద్దు, మాకేం వద్దు అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువ స్టోన్స్ లేకుండా కంప్లీట్లీ మనకు ఓన్లీ గోల్డ్.
హ్మ్. హ్మ్. గోల్డ్ ఎక్కువ ఉండాలి మనకి అనుకున్న వాళ్ళు.
సో బుట్టాలంటే నార్మల్గా ఓన్లీ ఫ్రంట్ సైడే వస్తుందండి డిజైన్, కానీ ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ కూడా బుట్టాకి డిజైన్స్ వచ్చేసాయి అనమాట.
Yeah! Yes. Back side మీకు
back side ప్లెయిన్గా ఇచ్చేసి ఓన్లీ ఫ్రంట్ సైడ్లోనే డిజైన్స్ వస్తాయి ఎక్కువ శాతం.
యాహ్! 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 అవును. కానీ ఏందనంటే మనకు అన్ని సైడ్‌లు మనకు మొత్తం కంప్లీట్‌లీ బుట్ట అనేదే డిజైన్ చేసామండి.
అవును. అవును.
లక్ష్మీ దేవత అండ్ లీఫ్ షేప్‌తో ప్లస్ ఇక్కడ మిడిల్‌లో పికాక్ వచ్చింది.
హ్మ్.
అవుట్‌లైన్ అంతా ఇంకా ఇక్కడ మొత్తం యాంటిక్ గోల్డ్ కాబట్టి చిన్న పర్ల్స్ ఇయ్యడం వల్ల ఈ బుట్ట అనేది హైలైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. పర్ల్స్ కాకుండా మన ఈ డిజైన్ హైలైట్ అయిపోయింది.
Yes. Yes ma'am.
Lakshmidevi highlight.
అందుకనే వీటి కాంబినేషన్‌లోనే వైట్ కలర్ పర్ల్స్ తీసుకున్నాము.
Okay.
Lakshmi దేవత పికాక్ కాంబినేషన్‌లో మ్యామ్ ఇదొచ్చేసి.
Okay. నైస్ అండి.
లైట్ వెయిట్‌తోనే ఉంది. ఇది గూడా వచ్చేసి 17 గ్రామ్స్‌లోనే లైట్ వెయిట్‌లో హెవీ లుక్‌గా ఉంది.
17 గ్రామ్సా? యాహ్! సూపర్ అండి. సో ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. అంటే బుట్టాకి కింద మనకి కట్ వర్క్‌లో వచ్చేసింది.
యెస్. యెస్ అండి. కట్ వర్క్ షేప్‌లో తీసుకున్నాము.
హ్మ్.
ప్లస్ యాంటిక్ అండ్ పికాక్ ఈ 2 సైడ్ కూడా పికాక్ బిగ్ సైజ్‌లో వచ్చాయి. మీరు అబ్జర్వ్ చేస్తే గనక.
అవును. అవునండి.
మిడిల్‌లో స్క్వేర్ షేప్‌లో మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చాము.
హ్మ్.
మళ్ళీ ఇదొచ్చేసింది కట్ వర్క్ బుట్ట.
హ్మ్.
ఇప్పుడు బుట్టలన్నీ అంబ్రెల్లా చూసారు, స్మాల్ బుట్టలో చూసారు.
అవును. అవును.
ఇదేందంటే కట్ వర్క్‌లో.
ఓకే.
కట్ వర్క్ వచ్చింది. Plus big size, small size పర్ల్స్‌తో.
Yeah!
ఇప్పుడు కోరలు అనేది ట్రెండింగ్ ఉందండి.
అవును.
సో, బుట్టల్లో కోరలొచ్చింది. స్మాల్‌గా మనకెక్కువ డార్క్ గాకుండా మనకు రియల్ కూరలు తీసుకొని స్మాల్‌గా తీసుకున్నాం.
హ్మ్.
పోటా షేపు మనం కూరలు తీసుకున్నామండి.
అవును.
ఇది లైట్ వెయిట్ వచ్చేసి ఇది 24 గ్రామ్స్‌లోనేనండి. ఇంత హెవీ బుట్ట వచ్చేసి ఓన్లీ 24 గ్రామ్స్‌లోనే.
వావ్!
చూడండి, పికాక్ గిడ చాలా డిఫరెంట్‌గా వచ్చింది.
అవునండి. చాలా హెవీగా ఉంది లుక్ అయితే. కానీ మీరు 24 గ్రామ్స్ అంటే మాత్రం నేను నమ్మలేకపోతున్నానండి. అసలు ఇంత
24 గ్రామ్సేనండి. ముకుందాకొచ్చి లైట్ వెయిట్‌లో ఇంత యూనిక్ పీస్‌లు కంపల్సరీ గదా!
హ.
మనకి పికాక్ గిడ ఒక మ్యాంగో షేప్‌లో ఇచ్చారండి పికాక్ అనేది.
హ్మ్. అవును.
ఇది పికాకా, మ్యాంగోనా అని గిడ మనకు తెలియకుండా డీటెయిల్‌గా ఉంది.
అవును. హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఐ షేప్‌లో మనకు నార్మల్‌గా పోల్ ఇచ్చామండి.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడనేమో రూబీ పోటా ఇచ్చాము.
హ్మ్.
ప్లస్ పర్ల్స్ ఇచ్చాము. మళ్ళీ అవుట్‌లైన్ గిడ చిన్న చిన్న లీఫ్ షేప్‌తో ఇచ్చామండి. చాలా యూనిక్‌గా ఉందండి.
సో, ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే హెవీ జుమ్కాస్ పెట్టుకొని మెడలో ఏం లేకుండా సో, అలాంటి వాళ్ళకి ఇవి చాలా బాగా సూట్ అవుతాయి.
ఏం లేకుండా ఉండడం.
ఓన్లీ ఇది పెట్టుకుంటేనే మనకి జుమ్కాలు, ఈ జుంకీలు పెట్టుకుంటేనే హెవీ లుక్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు
సో, ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఓన్లీ హ్యాంగింగ్స్ జుంకాలు పెట్టుకొని మెడలో ఏం లేకుండా శారీ పైన అయినా డ్రెస్ పైన అయినా ఇప్పుడు అదే ట్రెండ్.
యెస్ మ్యామ్. అవును. హ్మ్.
సో, ఈ ఒక్క జుంకాలు పెట్టుకుంటే మనకి ఇంకా వేరే ఏ ఆర్నమెంట్ అవసరం లేదండి.
అంటే ఇప్పుడు ఎలా ఉందనంటే కొంతమంది అబ్బా! మెడలో మాకొద్దు.
హ్మ్.
ఓన్లీ కొంతమంది లాంగ్ బుట్ట ప్రిఫర్ చేస్తారు.
అవును.
అలాంటి వాళ్ళకు కంప్లీట్‌లీ ఫుల్ బోట్ ఇచ్చేసి నెక్ ఈ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నారనుకో ఇంకా హైలైట్ అవుతుంది.
హ్మ్. అవును. అవును. వేరే ఇంకా ఏ ఆర్నమెంట్స్ కూడా మనకి అవసరమే లేదు.
ఇప్పుడు ట్రెండింగ్ గూడా ఉంది అలానే.
<chuckles> అవును.
<chuckles> సో, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్‌తో ఉంది మేడం.
అవును. ఇది డిఫరెంట్ మళ్ళీ చూసారా, కట్ వర్క్ వచ్చింది మనకి బుట్టాకి.
కోరల్ పర్ల్స్ కాంబినేషన్‌లో.
డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు.
కొంతమంది హెవీ బుట్ట కావాలి బ్రైడల్‌కి. కొంతమంది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
అవును.
బిగ్ సైజ్ బుట్ట కావాలి. అలాంటి వాళ్ళకు లైట్ వెయిట్‌లో.
అంటే కొంచెం ఫేస్ రౌండ్ ఫేస్ ఉన్న వాళ్ళకి, పెద్దగా కనిపించే వాళ్ళకి ఇట్లా హెవీ బుట్టలు ఏంటి వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
యెస్. Yes ma'am. అలాంటి వాళ్ళ కోసం మనకు 34 గ్రామ్స్‌లో 34 గ్రామ్స్‌లో కంప్లీట్‌లీ అంబ్రెల్లా బుట్ట తీసేసుకున్నాము.
ఓకే. ఓకే.
కంప్లీట్‌లీ అవుట్‌లైన్ గిడ వచ్చేసి మనకు రూబీ పోటతో అవుట్‌లైన్ ఇచ్చాము. ప్లస్ కింద మొత్తం మనకు బుట్టకు గోల్డ్ బాల్స్, మిడిల్‌లో ఎమరాల్డ్ బీడ్ ఇచ్చాము.
ఓకే. ఓకే.
మిడిల్‌లో బుట్టకు అండ్ ఇయర్ రింగ్ మధ్యలో మనకు మిడిల్‌లో ఎంప్టీ ఇవ్వకుండా పికాక్స్ ఇచ్చాము.
అవును.
పికాక్ గిడ లీఫ్ షేప్‌లో ఇచ్చామండి.
అవునండి.
లక్ష్మీదేవత అనేది ఓన్లీ పైన మాత్రమే వచ్చింది. కింద అంతా మనకు పికాకు లీఫ్ షేప్‌తో హైలైట్ అయింది.
పీకాక్ డిజైన్స్ ఇచ్చేసారు.
యాంటిక్‌లో మనకు లైట్ వెయిటే. ఇది చూడడానికి నియర్లీ 40 గ్రామ్స్‌లో ఉంది కానీ మనకి ఇది వచ్చేసి 34 గ్రామ్స్‌లో ఉందండి.
ఓకే.
34 గ్రామ్స్‌లో హెవీ బుట్ట కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉంది. అంటే మన దగ్గర చిన్నవి లైట్ వెయిట్‌లో అలా కాకుండా మనకి హెవీ బుట్టాస్ కూడా ఉన్నాయండి.
ఓకే.
అంటే కొంతమంది ఎక్కువ యాంటిక్ వద్దు మాకు అనుకున్న వాళ్ళకు మనకి ఎల్లో పాలిష్‌లో అండి.
ఓకే.
ఎల్లో పాలిష్ ప్లస్ మనకు చాలా లైట్ వెయిట్ కలెక్షన్‌లో ఇది ఓన్లీ 26 గ్రామ్స్‌లోనేనండి.
ఓకే.
26 గ్రామ్స్‌లో ఇంత హెవీ బుట్ట అంటే చూడండి.
సో బుట్ట కూడా చాలా పెద్దగా వచ్చేసింది మనకి.
చాలా పెద్దగా వచ్చింది.
ప్రతి మొత్తం లక్ష్మీదేవితో ఫినిషింగ్ ఇచ్చేసి మధ్యలో మళ్ళీ మ్యాంగో డిజైన్, ఇక్కడ కొంచెం గొడుగు టైప్లో ఇచ్చి బుట్ట అనేది కొంచెం హెవీ పెద్దగా వచ్చేసింది కదా.
Yes ma'am. చాలా పెద్దగా వచ్చింది. కింద గిడ మనకు గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తున్నాయి. కాకపోతే చిన్న పర్ల్స్ వైట్ కలర్‌లో ఇచ్చాము మ్యామ్. వైట్ పర్ల్స్.
అవునే. ఓకే.
దానిపైన క్యాప్స్ వచ్చేసి గోల్డ్ కలర్ క్యాప్స్ ఇచ్చాము. అందుకనే మనకు కంప్లీట్‌లీ గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తున్నాయి.
ఓకే. గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తుంది. కానీ ఇది White pearls. White పర్ల్స్‌కి ఇలా క్యాప్ ఇవ్వడం వల్ల ఇది మనకి గోల్డ్ ఇంకా మొత్తం గోల్డ్ లుక్ అనే వచ్చేసింది.
కొంచెం యాహ్! లుక్ గిడ కొంచెం డిఫరెంట్‌గా ఉంది. పర్ల్ అండ్ గోల్డ్ కొంచెం కొంచెం పర్ల్ కనిపించుకుంటా కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
అవును. హ్మ్. అవును.
మిడిల్‌లో అక్కడక్కడ మనం చిన్న సీజర్స్ ఇచ్చామండి.
అవును.
స్మాల్‌గా.
అవును.
మళ్ళీ మ్యాంగో షేప్ ఇచ్చాము.
హ్మ్.
మిడిల్‌లో పికాక్ వచ్చింది.
హ్మ్.
లక్ష్మీదేవత ప్లస్ స్టోన్స్ ఎక్కువ లేదు. గోల్డ్ కలర్‌లో కావాలి యాంటిక్ లైట్ వెయిట్‌లో బ్రైడల్ కావాలనుకున్న వాళ్ళకు 24 గ్రామ్స్‌లో అంటే చాలా బాగుందండి.
హ్మ్.
హెవీ లుక్ వస్తుంది.
అవును.
ప్లస్ వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా ఉంది.
అవును.
లైట్ వెయిట్ అనంగానే కొంతమందికి ఎలా అంటే వర్క్‌మెన్‌షిప్ డీటెయిల్‌గా ఉంటుందో లేదో, ఎలా ఉంటున్నాయో డిజైన్స్ అంటున్నారు.
హ్మ్.
కానీ ముకుందాలో అలాంటివి ఏమీ లేవు.
అవును.
లైట్ వెయిట్ ఉంటుంది, డిజైన్స్ ట్రెండింగ్‌గా ఉంటుంది, వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా ఉంటుందండి.
హ్మ్. డీటెయిల్‌గా. అవునండి. సో చూసారు కదా viewers, latest light weight jewellery collection. మీకు గనక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే సోమాజిగూడలో ఉన్న mukunda jewellers స్టోర్ని విజిట్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ని మీ సొంతం చేసుకోండి.